Praise lord. ప్రభు యేసు క్రీస్తు నామంలో ఉదయకాల ఆరాధనలో చేరిన మీకెల్లరకు ప్రభు నామమున శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఉదయకాల ధ్యానము కొరకై ఇరవై మూడవ కీర్తన నాలుగవ చరణాన్ని ధ్యానం చేద్దాం. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమణ దేవుని బిడ్డలారా, భక్తుడైనటువంటి దావీదు అద్భుతమైనటువంటి వర్ణనను ఇస్తూ ఉన్నాడు. మరి దేవుడు తనకు కాపరిగా ఉంటే గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయమునకు భయపడను అని తెలియజేస్తూ ఉన్నాను. ఈ విషయాన్ని పోయిన వారమున నేను మీకు ప్రస్తావించాను. మరి గొర్రెల్ని మేపుతూ వెళ్ళినప్పుడు కొన్నిసార్లు చాలా లోయల్లో, కొండ లోయల్లోనికి వెళ్ళవలసి వస్తుంది. ఆ చెట్లు చేమ, ఆ కొండ గుహల్లో అంతా కూడా చిమ్మ చీకటి కమ్మి ఉంటుంది. ఏది ఎక్కడుందో తెలుసుకోవడం బహు కష్టం. కాబట్టి ప్రేమణ దేవుని బిడ్డలారా, అలాంటి గాఢాంధకారమైనటువంటి లోయలో సంచరించినా సరే ఈ కాపరి తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ గొర్రెలు భయపడవు. అదేవిధంగా నా జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా, గాఢాంధకారపు లోయలు వంటి పరిస్థితులు ఎన్ని వచ్చినా, సమస్యల మధ్యలో నేను సంచరించినా సరే నేను ఏ అపాయమునకు భయపడను. ఎందుకంటే ఈ కాపరి నాకు తోడుగా ఉన్నాడు అనేటటువంటి నమ్మకము దావీదునకు ఉన్నది. ఈ రోజున మనము కూడా గుర్తుంచుకోవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మన జీవితంలో కూడా ఈ చీకటి పరిస్థితులు వస్తాయి. మన జీవితంలో కూడా ఎన్నో అభ్యంతరకరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. గాఢాంధకారపు లోయ వంటి సమస్యలు, ప్రతికూలమైన పరిస్థితులు, అపాయాలు మనకు కూడా ఎదురుపడతాయి ఈ జీవితంలో. అయితే ప్రధాన కాపరి అయినటువంటి క్రీస్తు మనకు తోడుగా ఉన్నాడు గనుక మనము భయపడవలసినటువంటి అవసరత లేదు. ధైర్యముగా ఉండాలి, ఆయన యందు విశ్వాసముతో బ్రతకాలి అనేటువంటి ఆత్మీయ సత్యాన్ని ఈ రోజున మనము గుర్తించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా క్రింద అంటున్నటువంటి మాట ఏమిటి అంటే, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఈ గాఢాంధకారపు లోయలో సంచరించినా, ఎలాంటి అపాయాలు వచ్చినా నీవు నన్ను నీవు నాకు తోడై ఉంటావు అనే ఆత్మీయ సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ గాఢాంధకారపు లోయలో అపాయాలు ఉన్నాయి. ఏంటవి అనంటే క్రూర మృగాలు ఎప్పుడు ఎక్కడి నుండి వచ్చి అటాక్ చేస్తాయో తెలీదు. ఈ అపాయాలు, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, భయభీతుల్లో ఉన్నటువంటి గొర్రెలకు కాపరి ఏం చేస్తాడంటే తోడుగా ఉంటాడు. ఏ రీతిగానంటే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కాపరి చేతుల్లో ఎప్పుడు కూడా రెండు కర్రలు ఉంటాయి. ఒకటి దుడ్డు కర్ర అంటే మందలించేటటువంటిది, సరిచేసేటటువంటిది. మామూలు కర్ర చూస్తాం, ప్రతి కాపరి చేతిలో ఒక మామూలు కర్ర ఉంటుంది. అదేవిధంగా ఒకటి పెద్ద కర్ర ఉంటుంది, అది దండించేది దండము, ఆదరించేది లేదా సరిచేసేటటువంటిది, సర్ది చెప్పేటటువంటిది దుడ్డు కర్ర. ఈ రెండు కూడా ఉంటాయి. జ్ఞాపకం చేసుకోవాలి. ఈ గొర్రెలు ఎప్పుడన్నా తప్పిపోతున్నాయంటే దుడ్డు కర్రతో ఇలా అంటాడు, కొట్టడు కానీ కొట్టినట్టు చేస్తాడు. ఎక్కువ శాతము ఏ గొర్రెను కూడా కాపరి గట్టిగా కొట్టడు. అవి వింటాయి, కాపరి యొక్క స్వరం వింటాయి. ఎప్పుడైనా బాగా తప్పిపోతూ ఉంటే వాటిని మందలించడానికి వాడేటటువంటిది ఏంటి అని అంటే దుడ్డు కర్ర. దుడ్డు కర్ర గొర్రెల కొరకు, దండము ఇతర హానికరమైనటువంటి జంతువుల కొరకు ఉపయోగించేటటువంటిది. ఈ దండం ఏదైతే ఉన్నదో ఎప్పుడు కూడా దానిని కాపరి గొర్రెల కొరకు ఉపయోగించడు. జ్ఞాపకం చేసుకోవాలా.
మనం అనుకుంటాం, ఏంటినా ఇంత పెద్ద కర్రేసుకొని పోతున్నాడు, కొట్టాడంటే చచ్చిపోతాయి అవి అక్కడే. మీరు గమనించండి, ఒకసారి మనము లైవ్లో పరీక్షించి పరీక్షిస్తే మనకు ఆ విషయాలు అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి ఈ దొడ్డు కర్ర చేత కాపరి ఏం చేస్తాడంటే ఆ గొర్రెలను మందలిస్తాడు. మందలించి కాస్త సరైనటువంటి త్రోవలో నడిపించడానికి, మందలించడానికి ఉపయోగిస్తూ ఉంటాడు ఈ దొడ్డు కర్రను. ఈ దండము మరి క్రూర మృగాలు వెంటబడతా ఉంటాయి. ఆ గొర్రెల్ని ఎత్తుకుపోవడానికి ఆ గొర్రెలను ఎత్తుకుపోవడానికి ఎంటబడేటటువంటి తరుణములో వేరే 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 జంతువుల కొరకు వాటి నుండి తన గొర్రెల్ని రక్షించడానికి ఈ కాపరి దండము వాడతాడు. వాటిని సావబాతాడు, వీటిని ఏమనడు. కాబట్టి ప్రేమణ దేవుని బిడ్డలారా, రీతిగా ఉపయోగించేటటువంటిది దండము. ఆ రీతిగా ఆ దండము చేత, దుడ్డు కర్ర చేత ఆ గొర్రెను ఆదరిస్తాడు ఆదరిస్తాడు. గట్టిగా ఒక దెబ్బ కొట్టినా మళ్ళీ మందలో కలిపి మళ్ళీ దాన్ని నిమురుతూ మరలా దానిని చక్కగా దగ్గర తీసుకునే తత్వము కాపరిది. బాగైందిలే అని అనుకోడు. జ్ఞాపకం చేసుకున్నట్లయితే గొర్రెల కాపరి యొక్క తత్వం అలాంటిది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని ప్రజలమైనటువంటి మనము కూడా తప్పిపోతున్నప్పుడు ఇదిగో మనకు దేవుడిచ్చేటటువంటి దుడ్డు కర్ర ఏంటంటే ఇదే. ఈ దుడ్డు కర్ర చేత నిన్నేం చేస్తాడంటే సరి చేస్తాడు. కుమారుడా, ఓ నా కుమార్తె, నువ్వు మార్గం తప్పిపోతా ఉన్నావు, జాగ్రత్త. నువ్వు వెళ్ళకూడని చోట్లకు వెళ్తున్నావు, చేయకుండా పనులు చేస్తా ఉన్నావు. ఇదిగో వాక్యం ఇలా చెప్తా ఉన్నది, నువ్వు చేయనది మంచి పద్ధతి కాదు, జాగ్రత్త, బ్రతుకు మార్చుకో, మనసు మార్చుకో, సరి చేసుకో, సరిదిద్దుకో. ఈ రీతిగా ఈ దుడ్డు కర్ర చేత నీ జీవితాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మందలింపజేస్తాడు, మందలిస్తాడు. ఈ రోజున దేవుని ప్రజలమైనటువంటి మనకు శత్రువు ఎవరు అనంటే అపవాది. పేతురు రాసిన పత్రికలు అంటాడు కదా, మీ శత్రువు అయినటువంటి సాతాను ఎవరిని మృంగుదురా అని గర్జించు సింహం వలె తిరుగుతున్నాడంట వాడు. నువ్వు దొరికినావంటే వేసేస్తా. ఎలా దొరుకుతాం? ప్రార్థన లేకపోతే, వాక్యము లేకపోతే, సహవాసం లేకపోతే.
ఖచ్చితంగా విశ్వాసి సాతానుకు దొరుకుతాడు. అందుకే మనం చెప్పేది ఏంటంటే, ప్రతి వారం మందిరానికి రండి, సహవాసంలో ఉండాలి. క్రైస్తవుడు, దేవుని ప్రజలు సహవాసములో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, వాక్యములో ఉండాలి. ఇవి మనలో ఉంటే అపవాది మన దగ్గరికి రాడుగాక రాడు, నిన్ను ముట్టజాలడు, వానికి చోటు ఉండదు. అందుకే అపవాదికి చోటియ్యకుడి అని మనం చదువుతూ ఉంటాం. జ్ఞాపకం చేసుకుందాం. ఈ రీతిగా శత్రువుల నుండి శత్రువుల నుండి కాపాడడానికి దండమును, తప్పిపోతున్నటువంటి గొర్రెలను సంరక్షించడానికి కాపరి దుడ్డు కర్రను వాడుతూ ఉన్నాడు. ఈ రోజున ఏ శత్రువు నిన్ను అంటకుండా, ఏ కష్టము, ఏ వ్యాధి బాధల్ని దరికి రాకుండా దేవుని దండము ఇప్పటికీ పనిచేస్తానే ఉన్నది. నువ్వు తప్పిపోతా ఉంటే, మార్గము తొలగిపోయి నీ ఇష్టానుసారముగా వ్యవహరిస్తూ ఉంటే, దేవుడు నేర్పిస్తున్న చూపిస్తున్న తని తన నీతి మార్గములో నువ్వు నడవకుండా నీ ఇష్టానుసారంగా దారి తొలగిపోతూ ఉంటే, ఈ దండము చేత, ఈ దొడ్డు కర్ర చేత నిన్నేం చేస్తున్నాడంటే ఆదరిస్తా ఉన్నాడు. కుమారుడా జాగ్రత్త, ఈ మార్గంలో నడువు, ఇలా బ్రతుకు, ఇలా ప్రార్థించు, ఇలా జీవించు. ఈ రోజున మనం ఏ ఏ విషయాలు నేర్చుకుంటున్నా, అబ్రహాము గురించి నేర్చుకుంటా ఉన్నాం, ఇస్సాకు గురించి నేర్చుకుంటా ఉన్నాం, మోషే గురించి. వాళ్ళు ఎప్పుడో ఏ కాలంలోనో జీవించారు. వాళ్ళను గురించి ఇప్పుడు మనము నేర్చుకుంటే మనకు వచ్చేది ఏంటంటారు? తెలుసుకోవడమే అంతేనా? కాదు కాదు. దాని ద్వారా నీకు పాఠాలు నేర్పిస్తా ఉన్నాడు. చూడు, అబ్రహాం ఎంత గొప్ప విశ్వాసం ఉన్నాడో. అంత కష్టంలో, అంత నష్టంలో ఇరవై ఐదు సంవత్సరాలు గర్భఫలం కొరకు నిరీక్షించాడు. నీ నిరీక్షణ ఏది? నువ్వు అలా నిరీక్షించు, నువ్వు అలా విశ్వాసం ఉంచు, నువ్వు అలా నమ్ము దేవుని, దేవుని మహిమ చూస్తావు అని మనతో మాట్లాడుతూ ఉన్నాడు వాళ్ళను ఆధారం చేసుకొని. ప్రేమణ దోంబిడ్లారా, ఆ రీతిగా ఈ దుడ్డు కర్ర మనల్ని ఎప్పుడు వెంబడిస్తూ ఉంటుంది. ఈ దండము మన వెనుకాలే ఉంటుంది, మన పక్కన ఉంటుంది, అది ఏ అపాయము రాకుండా. కాబట్టి ఇక్కడ వాక్యం చెప్పబడుతూ ఉన్నది, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. అవి ఉన్నాయి గనుక అమ్మయ్య వాటికి ఆదరణ కలుగుతుంది, క్షేమంగా ఉంటాయి గనుక భయపడవు, ధైర్యంగా ఉంటాయి.
అదేవిధంగా భక్తుడైన దావీదు ఆ కాపరి, ప్రధాన కాపరైన క్రీస్తును, అయ్యా ఈ గాఢాంధకారపు లోయలో సంచరించినా ఇక నేను దేనికి భయపడనయ్యా, ఎందుకంటే నువ్వు నాకు తోడుగా ఉన్నావు చాలు. ఈ క్లిష్ట పరిస్థితులు నాకు తోడుగా ఉండి నడిపించే దేవుడవుగా ఉన్నావు, నీకు వందనాలు. అదేవిధంగా శత్రువుల బారి నుండి తప్పించడానికి నీ దండమును, నన్ను సరైన మార్గంలో నడిపించడానికి నీ దుడ్డు కర్రయును నాకు తోడుగా ఉంచి నడిపిస్తా ఉన్నావు, నన్ను ఆదరిస్తున్నావు వాటి ద్వారా నీకు వందనాలంటూ ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ కీర్తన వ్రాస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాలా, ఈ కాపరి మనకు తోడుగా ఉంటే చీకటి లోయలో, గాఢాంధకారపు లోయలో సంచరించినా ఏ అపాయమునకు మనం భయపడనక్కర్లేదు. ఎందుకంటే ఈ కాపరి మనకు తోడుగా ఉంటాడు. ఎలా తోడుగా ఉంటాడు, ఎలా ఆదరిస్తాడంటే తన దుడ్డు కర్ర చేత మన జీవితాలను మందలించి సరిచేసి, తన దండము చేత శత్రువులను మన దరికి రాకుండా, అపాయములు మన దరికి రాకుండా ఆ దండము చేత దండించి మనలను సంరక్షించి ఆదరిస్తాడు. గనుక ఈ కాపరి ఉన్నంత కాలం మనం భయపడనక్కర్లేదు. ఈ కాపరి మన దగ్గర ఉన్నంత కాలము, మనము కాపరి దగ్గర ఉన్నంత కాలం మనకు భయం లేదు. మనము సంఘములో మందలో ఉన్నంత కాలం మనకు భయం లేదు. ఎప్పుడు కష్టాలు మనల్ని కమ్ముకుంటాయంటే మందను విడిచిన గొర్రెలకు. కొంతమంది మందను విడిచిపెట్టిపోతారు. కొన్నాళ్ళు బాగా వస్తారు, సంఘ సహవాసములో ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే మందను విడిచి వెళ్ళిపోతారు, లోకంలో కలిసిపోతారనమాట. ఇష్టానుసారంగా అన్నీ నెత్తి మీద వేసుకొని వస్తూ ఉంటారు. మరలా వాళ్ళను ఆదరించే వాళ్ళు ఉండరు లోకములో, వాళ్ళకు బుద్ధి చెప్పే వాళ్ళు ఉండరు. దేవుని సన్నిధిలో అన్నీ ఉన్నాయి కనుక జ్ఞాపకం చేసుకుందాం. ఆదరించే దేవుడు మనకున్నాడు ఈ రోజున. తోడుగా ఉండే దేవుడు ఆదరించి తోడుగా ఉండి అపాయాల నుండి, చీకటి బ్రతుకు, చీకటి పరిస్థితుల నుండి తప్పించగలిగిన కాపరి ఉన్నాడు గనుక మనమందరం ఈ కాపరిని నమ్మకంగా వెంబడించుదాం. అటి కృప దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.